బంగాళాదుంప తినడం ఆరోగ్యానికి మంచిదేనా లేదా హానికరమా? చాలామందికి ఎంతో ఇష్టమైన పొటాటో గురించి ఈ వీడియోలో తెలుసుకుందామా? ఆలస్యం దేనికి? Welcome to Rudra T V. ఈ రోజుల్లో ఎంతో మంది హెల్త్ కాన్షియస్ ఉన్నవాళ్ళు కానివ్వండి, లేదా వెయిట్ లాస్ కోసం డైటింగ్ చేసేవాళ్ళు కానివ్వండి, వీళ్ళంతా ముందుగా తీసుకునే నిర్ణయం ఏంటంటే బంగాళాదుంప తినడం మానేయాలి. సో పొటాటో పైన ఇలాంటి అభిప్రాయం రావడానికి కారణం ఏంటి? హెల్త్ కోరుకునే వాళ్ళందరికీ బంగాళదుంప ఒక శత్రువు అయిపోయింది. చూడండి, మీరు పొటాటో తింటూ కూడా, అంటే ఆలూ పరాఠా లాంటివి తింటూ కూడా బరువు తగ్గచ్చు, హెల్దీగా ఉండొచ్చు. పొటాటో అనేది ఒక కార్బోహైడ్రేట్ సోర్స్. కార్బోహైడ్రేట్ మన బాడీకి ఎనర్జీని ఇస్తుంది. అయితే కార్బోహైడ్రేట్ రైస్లో కూడా ఉంటుంది. రైస్లోనే కాదు, మీరు డైట్ కోసం తినే మిల్లెట్స్లో కూడా ఉంటుంది. అయితే వీటన్నిటితో పోలిస్తే బంగాళదుంపలో ఉండే కార్బోహైడ్రేట్ తక్కువనే చెప్పాలి. ఎందుకంటే వంద గ్రాముల రైస్లో డెబ్బై నుంచి ఎనభై శాతం కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. అదే వంద గ్రాముల పొటాటోలో ఇరవై శాతం మాత్రమే కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. మీకు ఇప్పుడు అర్థమైందా ఎంత తేడా ఉందో? అంటే మీరు రెండు వందల గ్రాముల పొటాటో తింటే కేవలం నలభై గ్రాముల కార్బోహైడ్రేట్ ఇంకా వన్ ఎయిటీ క్యాలరీస్. ఇందులో ఉన్న కార్బోహైడ్రేట్స్ మాత్రమే చూడకండి, ఇందులో వైటమిన్ సి ఉంది, ఇంకా పొటాషియం కూడా ఉంది. వైటమిన్ సి మీ ఇమ్యూనిటీని పెంచుతుంది. మరి పొటాషియం? ఇది మీ హార్ట్ హెల్త్కి చాలా మంచిది. అయితే ఇప్పుడు మీరు అనొచ్చు, మరి ఎందుకని పొటాటో తినొద్దని చెప్తారు? ఇందులో ఉండే ఇంగ్రీడియంట్స్ చెడ్డవని కాదు, బంగాళాదుంపని మన నోటి రుచి కోసం మనం ఏ విధంగా తయారు చేసుకుంటామో అదే ప్రాబ్లం. మనం దాన్ని ఉడకబెట్టి చాట్లాగా తినట్లేదు. మనం దానికి శనగపిండి యాడ్ చేసి నూనెలో బాగా డీప్ ఫ్రై చేసి పకోడీలా చేసుకుని తింటాం, లేదా సమోసాలా చేసుకుని తింటాం, లేదా డీప్ ఫ్రై చేసి ఫ్రెంచ్ ఫ్రైస్ అంటాం, ఆలూ చిప్స్ అంటాం. వచ్చిన ప్రాబ్లం అలా ఇక్కడే ఉంది. అది పొటాటో వల్ల కాదు, దాన్ని మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేయటం వల్ల ఆ ఆయిల్ ద్వారా ట్రాన్స్ ఫ్యాట్ జనరేట్ అవుతుంది. దాన్నే మనం ఎక్కువగా తినడం వల్ల ప్రాబ్లం అవుతుంది. సో పొటాటోని మీరు డీప్ ఫ్రై చేయకుండా ఉడకబెట్టి కర్రీలా చేసుకుని రోటీతో పాటు తినొచ్చు, లేదా ఆలూ పరాఠాలా కూడా తినొచ్చు. ఇలా మీరు తక్కువ తిన్నా సరే మీ కడుపు నిండుతుంది. ఎందుకంటే పొటాటోలో సెవెంటీ పర్సెంట్ వాటర్ కంటెంట్ ఉంది, ఇంకా ఫైబర్ ఉంది, పొటాషియం ఉంది, వైటమిన్ సి ఉంది, కార్బోహైడ్రేట్స్ కూడా మీరు అనుకున్న లెవెల్ కంటే తక్కువగా ఉన్నాయి. కాబట్టి హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళు ఎవరూ కూడా బంగాళదుంపకి భయపడే పని లేదు. నిపుణులు ఇంకా అధ్యయనాల ద్వారా సేకరించిన ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరింత సమాచారం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.